ముఖ్యంగా నేను మాట్లాడేది ఏంటంటే, నేను బయటికి వెళ్ళి రావడం వల్ల వర్క్ జరగదు, కంప్లీట్ అవ్వదు చెప్పి ఆపేసాను, చేయలేను అనేసి. కొంచెం టైర్డ్ అవ్వడం వల్ల శారీ క్యారీ చేయలేక కొంత అది ఇది కూడాను. కానీ వర్క్ చేద్దామని చెప్పి ఈరోజు మళ్ళీ దారం కూడా బయటికి వెళ్ళి తేవాల్సి వచ్చింది, దారం కూడా లేదు. కలర్ కాంబినేషన్స్ అలాంటి కలర్ కాంబినేషన్స్ అండి. ఈ కలర్స్ కూడా చూసారు కదా, కలర్ సిమెంట్ కాదు, అంటే ఇది కాదు, అది కాదు, గ్రే కలర్ కాదు, అలాంటి కలర్స్. ఈ కలర్స్కి సెట్ చేసుకోవడం తెచ్చుకోవడం కూడా చాలా ఇది. దీన్ని సెట్ చేసుకుని తెచ్చుకుని మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశానండి నేను. ఎంతవరకు అయితే అంతవరకు ఈ రోజు అవుతుంది. రేపు నుంచి నైట్ ఓవర్ టైమ్స్తో వర్క్లు ఫినిష్ చేయాలి. నాకు చాలా ఎక్కువ వర్క్లు ఉన్నాయండి, కొంచెం వర్క్ కాదు. నాకున్న వర్క్లు అయితే నేను ఒప్పుకున్న అయితే చాలా వర్క్స్ ఉన్నాయి. కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ అయితే ఆఫర్లో చేసిన బుకింగ్ నేను ఆ బుకింగ్ కూడా చాలా ఎక్కువ ఉంది, లిమిట్ దాటే ఎక్కువగా చేసుకున్నాను నేను, అంటే టైం సరిపోదు. రేపు నుంచి ఇంకా ఓవర్ టైం చేసి ఫినిష్ చేయొచ్చులే అనేసి ఇంకా ఊరుకున్నాను. ఇవాళ ఒకరోజు తిని ఇలా క్యారీ చేసేసి రేపు నుంచి అయితే నేను కంటిన్యూ వర్క్ మళ్ళీ ఫుల్ టైం ఫుల్ వర్క్స్ చేసేయాలి. వంట దసరా దగ్గరికి వచ్చేస్తున్న టైం లేదు, ఆ టైంకి మనం ఇచ్చేయాలంటే వర్క్ చేయాలి. వర్క్ చేస్తే వర్క్ కస్టమర్కి అంత చేయగలం అనుకున్న టైంకి. మెయిన్ అదొకటి టార్గెట్. ఇంకా మగ్గ వర్కర్స్ కూడా కొంచెం లేట్ అండి మా వర్కర్స్. ప్రస్తుతానికి వాళ్ళు కూడా రాలేదు, వాళ్ళు రాలేదు, అదొక టెన్షన్, ఈ టెన్షన్ ఆ టెన్షన్. ఓన్లీ సింగిల్ అబ్బాయి ఒకడు వచ్చాడు, ఒకడితో వర్క్ స్టార్ట్ చేశాను ఇందాక. 5-6 నెంబర్స్ మగ్గ వర్క్ చేసి వాళ్ళు సింగిల్ అబ్బాయి వస్తే ఏం వర్క్ అవుతుంది చెప్పండి. ఈ వర్క్ టెన్షను, ఈ టెన్షను, ఈ ప్రెజర్ ఎవరికి తెలుస్తుంది? షాప్లో పడి టెన్షన్ అయితే కొంచెం కొంచెం కాదు, చాలా ప్రెజర్ అండి. వర్క్ టెన్షన్ అయితే అంత చాలా ఎక్కువగా ఉంటుంది. మీది నిజంగా ఓన్గా చేసి వాళ్ళు తెలుస్తుంది ఈ బిజినెస్ కోసం. ఈ బిజినెస్లో వర్కర్స్ ఎలా ఉంటారంటే నిజంగా అనుకుంటారు వర్కర్స్ బోల్ చేస్తారు మేడం, బోల్ వచ్చేస్తాయి అనుకుంటారు. బోల్డ్ ఏవి రావండి. ఈ రోజు ఉన్న వాళ్ళ ప్రజెంట్ ప్రైస్ 900 పర్ డే కూలీ. ఒకప్పుడు 550కి నేను తీసుకొచ్చాను, ఈ రోజు 900 పర్ డే కూలీ. 550కి 900కి చాలా తేడా ఉంది. వచ్చిన వర్క్ సేమ్ వర్కే చేస్తారు కానీ అందులో ఎక్స్ట్రా వర్క్ ఏం చేసేరాళ్ళు ఏమి. అలాగని కూల్ అంటే పెరిగిపోయింది కానీ వర్క్ మాత్రం యాజ్ it is చేస్తారు, same to same. Per day అంత ఇచ్చేటప్పటికి 2 నెంబర్స్కి లెక్కేస్తే 200, 2000కి బ్లౌజ్ వర్క్ స్టార్టింగ్ అసలు వేస్ట్ అండి. మేము బుకింగ్ చేసింది అయితే కనుక వర్కర్ని బట్టి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. మేము చేసేది మెయిన్ వర్కర్ని బట్టి బుకింగ్ చేయవలసి వస్తుంది. మెయిన్ అదొకటి ఫేస్ చేస్తాం. దానివల్ల రన్నింగ్ కూడా షాప్ ఉండి కొద్ది ఎలా ఉంటుందో తెలియదు. నేను ఆ బేసిక్ చూసుకుంటే ఆ వర్క్ చేయలేను. కంప్యూటర్ వర్క్ బట్టి మనం రన్నింగ్ చేయాలంటే మాకు ఇబ్బందిగానే ఉంటుంది. అందుకని నేను 1 lakh machine ఒకటి కంప్యూటర్ మిషన్ ఉండేది, దాన్ని సేల్ చేసి నేను చక్కగా కూడా అది సేల్ చేస్తున్నా. సేల్ చేసి బిగ్ మిషన్ తీసుకోవాలి, కస్టమర్ వస్తే వర్క్ ఆగిపోతుంది. ప్లస్ వర్క్ కూడా నాకు కొంచెం ఫాస్ట్గా అవ్వాలి, హెవీగా అవ్వాలి. అది కొంచెం టైమింగ్ సెట్ చేయడం, ఫ్రంట్ ఒకసారి, బ్యాక్ ఒకసారి, back 2 times, front 1 time, hand single single time, full hand అయితే 4 టైమ్స్, అలా టైం ఎక్కువ తీసుకుంటుందని చెప్పి నేను సేల్ చేసి బిగ్ బిగ్ మిషన్ తీసుకున్నానండి. మళ్ళీని పెద్ద మిషన్ ఉండాలని చెప్పి నేను 4,15,000 నేను మిషన్ 4 lakh machine తీసుకున్నాను నేను. ఇదైతే కొంచెం వర్క్ ఫాస్ట్ అవుతుంది అనుకున్న టైంకి నేను త్వరగా ఇవ్వడానికి కస్టమర్కి ఉంటుంది నాకు ఇదని చెప్పి నేను మళ్ళీ తీసుకున్నాను.
టార్గెట్ ఏంటంటే మెయిన్ వర్క్ ఫినిష్ అవ్వాలి, అనుకున్న టైంకి నేను కస్టమర్కి ఇవ్వాలి. నా గోల్ అయితే ఫస్ట్ నుంచి అదేనండి. నేను ఏం చేసినా చాలామంది కస్టమర్స్కి తెలుసు, మీరు ఎలాగైనా చేసేస్తారు మేడం అంటే. నేను చేసే వరకు పర్వాలేదు, అన్నీ చేయగలుగుతున్నాం. వర్కర్లు ఎంత నమ్మి మేము పెట్టుకున్నా కూడా బెంగాలీ వర్కర్స్కి వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటంటే వాళ్ళకి వచ్చి మనకు వచ్చి ప్రోగ్రామ్స్ టైంలోనే వాళ్ళకి కూడా ఫంక్షన్స్ ఉంటాయండి, వాళ్ళకి కూడా ఈవెంట్స్ అవి అవి ఉంటాయి. మనకు వచ్చినప్పుడే పూజలు ఇవి వచ్చినప్పుడు వాళ్ళకి కూడా సేమ్ టైం. మనకి పెళ్ళిళ్ళ సీజను, వాళ్ళకి ఏదో ఒక పండగ, వాళ్ళ పండుగ టైము మన సీజన్ టైము, సీజన్ టైము వాళ్ళ పండుగ టైము, అప్పుడే మనకి హ్యాండ్ ఇచ్చేస్తున్నారు. చాలా ప్రెజర్ అయితే బెంగాలీ వర్కర్తోనే మెయిన్ ప్రెజర్ అంతా నాకు అయిపోతుందండి. దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాను, కొంచెం కాదా ఇబ్బంది పడుతున్నాను. ఆ ఇబ్బంది తెలియడం కోసం కొంత మీకు వర్క్ నేను ఇది తీసుకుని వర్క్ చేస్తున్నానని చూపిస్తున్నాను. మరీ ఇంత దారుణంగా నేను వర్క్ చేస్తానని అనుకోలేదు. హెవీ హెవీ వర్క్స్ అండి ప్రతిదీ కూడా. మగ్గ వర్క్ బుకింగ్ కూడా నేను చాలా చేసాను, ప్రెజర్ అనుభవిస్తున్నాను, టెన్షన్ పడుతున్నాను, దానికి దీనికి కూడా నేను ఇబ్బంది పడుతున్నాను. ఏంటి ఎలాగా, ఏంటి ఎలాగా, ఏంటి అనుకుని. కానీ ఎలాగైనా అవ్వాలి కదా అన్న డ్రీమ్తో కొంత చేస్తున్నాను. తప్పదనుకోండి ఏం చేసినా మనం చేసేటప్పుడు వర్క్ ప్రెజర్ ఎక్కువగా ఉన్నందువల్ల కస్టమర్స్ ఏమో మేడం ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదా, మేడం వర్క్ స్టార్ట్ చేయలేదా అనుకుంటున్నారు వాళ్ళు. ఏమని వర్క్ స్టార్ట్ చేయకపోవడం ఏం కాదండి, వర్క్ స్టార్ట్ చేస్తాం, వర్క్ స్టార్ట్ చేయనని చెప్పట్లేదు. కాకపోతే వర్కర్ లేక ఇబ్బంది, ఆ స్పేస్ మేము చేస్తున్నాం కాబట్టి టెన్షన్ మామూలుగా కాదు. ఓ హెడేక్, ఓవర్ టెన్షన్, మామూలు టెన్షన్ కాదు. ఆ ఓవర్ టెన్షన్కి నేను ఎవరి మీద ఇది అవుతున్నాను కూడా తెలియట్లేదు. అది అది కొంచెం అవుతున్నానంటే అందరి మీద కాదు, మాకు తెలుసున్న వాళ్ళ మీద, మా అమ్మాయిల మీద కూడా ప్రెజర్ అవుతాను నేను. మా ఫ్యామిలీ మీదే ప్రెజర్ అయిపోతాను. వాళ్ళు కాల్ చేశారంటే అదే టైం నాకు ఉన్న వర్క్ టెన్షన్కి వాళ్ళు చేసే ప్రెజర్కి నేను ఇబ్బంది పడినట్టు అయిపోతుంది ఆ టెన్షన్ వల్ల, వర్క్ అవ్వక. ఇది స్పేస్ చేస్తున్నామంటే మామూలుగా కాదండి. ఈ బెంగాలీ వర్కర్తో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వస్తున్నాము అంటారు, 10 డేస్ పెట్టేస్తారు. ఆ టైం కూడా మనకు సెట్ అవ్వదు. అవును, ఆ 10 డేస్కి కన్ఫర్మ్ అంటే అది కూడా కన్ఫర్మ్ ఉండదు, వాళ్ళు వచ్చే వరకు కన్ఫర్మ్ ఉండదు. కస్టమర్స్ అడుగుతారు, మాది ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు మేడం, ఎప్పుడు ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు అవుతుంది, డేట్ చెప్పండి, డేట్ చెప్పండి అని అడుగుతారు. ఏ డేట్ అని కన్ఫర్మ్ డేట్ ఇవ్వను వాళ్ళకి, వర్కర్ని బట్టే కదా. కనీసం వన్ అబ్బాయి అన్న వచ్చాడనేసి వన్ అబ్బాయితో సెటిల్ అయ్యి ప్రస్తుతం 8 నెంబర్స్ వర్కింగ్కి 2 నెంబర్స్ వర్క్ చేస్తుంటే ఎక్కడ అవుతుంది వర్క్ అండి. ఆ టెన్షన్ ఎంత పడుతున్నానంటే దేవుడికి తెలియాలి అన్న ప్రజలు. ఈ వర్క్తో పాటు ఇది రన్ చేయాలని చెప్పి నేను కంప్యూటర్ వర్క్, ఎందుకంటే అది నేను ఎక్కువ బుకింగ్ తీసుకున్నాను, అది ఎక్కువగా నేను రన్ చేయాలని చెప్పి మరీ రన్ చేస్తున్నాను. వర్క్ వల్ల నాకేంటంటే మేము షాప్ రెంట్స్ కట్టాలి, మేము చాలా పడాలి. మామూలుగా అయితే మేము చేసేదైతే మెటీరియల్స్కి వీటికి వాటికి అన్నిటికి కూడా ఇది దాని ప్రాబ్లం మేము స్పేస్ చేస్తామంటే మాకు తెలుస్తుంది, మేము ఎంత ప్రెజర్లో ఉంటే ఎంత ఏంటి అని ఒప్పుకున్నా కూడా మేము ఆ వర్క్ టెన్షన్ కూడా అంత అలా వర్క్ టెన్షన్, ఆ వర్క్ ప్రెజర్ పడేది మేము. కావాలంటే చూడండి ఎక్కడ స్టాక్ అక్కడే ఉంది, ఎక్కడ అన్ని ఐటమ్స్ ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి, చేస్తున్నారు కానీ వర్క్ అని కూడా చూపిస్తాను మీకు. ఇది షాప్ అండి.
పని లేక, వర్కర్ లేక పని స్లో స్లోగా వర్క్ జరుగుతుంది. ఇది ఎంత చేయాలనుకున్నా మాకు అవ్వట్లేదు. అవ్వాలి అని కోరుకుంటున్నాము. దాని గురించి మీకు తెలియాలి కదా. svs collections గత 3 రోజుల నుంచి నేను వీడియో చేద్దామని ఆ వీడియో కూడా చేయలేకపోతున్నాను. ఆ వీడియో చేసి టైం కూడా లేదు నా దగ్గర. వీడియో చెయ్యాలి, బ్లౌజ్ పీసెస్ పెట్టాలి, ఫర్ కిడ్స్ డ్రెస్సులు ఉన్నాయి, క్లియరెన్స్ సేల్స్ అని పెట్టుకున్నాను, అవి క్లియరెన్స్ చెయ్యాలి. ఆ వీడియో చేయాలనుకుంటున్నాను, ఆ వీడియో కూడా అవ్వట్లేదు నాకు. కానీ ఇప్పుడు వీడియో చెయ్యాలి అనుకుంటున్నాను, ఆ వీడియో చేస్తాను. టుమారో ఆ వీడియో ఫాలో అవ్వండి కంపల్సరీ. నేను ఆఫ్టర్నూన్ 1:30కి అది మీకు రీచ్ అవుతుంది మీ అందరికీ కూడానే. ఆఫ్టర్నూన్ 1:30కి కిడ్స్ డ్రెస్సులు అండి. కిడ్స్ డ్రెస్సులు నేను పెడుతున్నాను. ఆఫర్స్ అండి, ఇంత అతి తక్కువ ఆఫర్స్ అయితే ఎవరు పెట్టరు. కిడ్స్ డ్రెస్సులు చెక్ చేసుకోండి. ఫ్రాక్స్ ఓన్లీ లేడీస్ పేరండి అన్నీ కూడా. కిడ్స్ పిల్లల ఫ్రాక్స్ అవిని అతి తక్కువ ధరలకే మీకు పెడుతున్నాను. అది మీరు మినిమం 3 డ్రెస్సెస్ అలా బుకింగ్ చేసుకోవాలి కన్ఫర్మ్. కానీ డ్రెస్సెస్ చూసుకోండి, సైజెస్ చూసుకోండి. మీరు మినిమం సైజెస్ అన్నీ మీరు చెక్ చేసుకోండి. నేను సైజెస్ నెంబర్స్ చెప్తాను, నెంబర్స్తో పాటు మీరు ఫాలో అవ్వచ్చు ప్రతిదీ కూడా. నేను యూట్యూబ్లో మీరు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవరన్నా svs collections అని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఇన్స్టాలో కూడా నేను సబ్స్క్రైబ్ చేసుకోండి, svs collections అండి, అది కూడా ఫాలో అవ్వండి. అది కూడా ఫాలో అవ్వండి. నచ్చితే కనుక లైక్ కొట్టండి. నెక్స్ట్ నేను మగ్గ వర్క్ బ్లౌజ్ వీడియో తీస్తున్నాను, ఆ వీడియో కూడా మీకు పెడతాను, చూడండి. చాయిస్ మనకి ఏమన్నా కస్టమర్ కావాలంటే ప్రైజెస్ కూడా చెప్తాను. దాని ఇష్టం ఏమన్నా ఉంటే కనుక ఇస్తే కనుక నేను అది కూడా చేసేస్తాను. మేము అన్సీజన్ చేసినవి అయితే మీకు తక్కువ రేటుకి ఇస్తామండి, అది అయితే మనకు అవ్వదు. వర్కర్ కూల్ చెప్తున్నాను కదా, వర్కర్ కూల్ పర్ డే 900 అంటే మాకు ఎంత ప్రాబ్లంగా ఉంటుంది అది మీరు ఆలోచించాలి. వర్కర్ ఎక్కడైనా అదేనండి, కాకపోతే విలేజ్ని బట్టి ఒక్కొక్క క్లిక్ అవుతుంది, ఒక విలేజ్ని బట్టి ఒక్కొక్క ఊరిని బట్టి అది క్లిక్ అవుతుంది. ఒక్కొక్కరు బాగానే ఉంటుంది, ఒక్కొక్కరు సరిపోదు. బిజినెస్ టార్గెట్ ఏంటంటే షాప్ రెంట్స్ అని, వర్కర్స్ కానీ, వీటికి అని, మెటీరియల్స్ కానీ అన్నీ తీయాలి కదా. మా బాధలు మాకుంటాయి, మా బాధలు మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. యూట్యూబ్లో నన్ను ఫాలో అవ్వాల్సిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Okay, thank you.